నమస్తే, తెలుగు న్యూస్కి స్వాగతం. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని ఇన్స్టిట్యూషన్స్కి, యూనివర్సిటీస్కి, కొన్ని ప్లేసెస్కి ప్రత్యేకంగా వైఎస్ఆర్ పేరు పెట్టడం జరిగింది. హెల్త్ యూనివర్సిటీకి అయితే ఆల్రెడీ ఉన్న ఎన్టీఆర్ పేరుని తీసి మరీ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా విజయవాడలో ఉన్న యూనివర్సిటీని మార్చారు. ఇప్పటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి తాడిగడప మున్సిపాలిటీ పేరును తీసేసి అందులో ఉన్న వైఎస్ఆర్ తాడిగడప ఉన్న అని ఉన్న పేరును తీసేసి తాడిగడప మున్సిపాలిటీ అని పెట్టారు. వైఎస్ఆర్ జిల్లాగా గత ప్రభుత్వం మార్చిన పేరును మళ్ళీ వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చారు. ఇప్పుడు వైజాగ్లో ఉన్న క్రికెట్ స్టేడియంకి aca-vdCA అనే పేరుకి ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి అనే పేరు ఉంటుంది. ఆ పేరును తీసేసి ఇప్పుడు కేవలం aca-vdCA అని మాత్రమే ఉంచారు. దాని మీద ఈరోజు మేము ధర్నా చేయబోతున్నాం అనేది వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపిస్తున్నది. వాస్తవానికి కొన్ని ఫోటోలు బయటకు వస్తున్నాయి, అక్కడ వైఎస్ఆర్ పేరును తొలగించలేదు అని. కొన్ని ఫోటోలు బయటకు వస్తున్నాయి, తొలగించారు అని. సరే, వివాదం ఎలా ఉన్నా ఈ పేర్ల మార్పు అప్పుడు ఇప్పుడు అవసరమా? ఎందుకు జరుగుతుంది? ఎందుకు జరగాలి? appasani rajesh గారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు ఉన్నారు మనతో. నమస్కారం రాజేష్ గారు, ఎట్లా చూస్తారు మీరు ఇప్పుడు ఈ రెండు వ్యవహారాలకి సంబంధించి, తాడిగడప కడపకి సంబంధించి ప్రజల్లో లేదా వైఎస్ఆర్సీపీ దీంట్లో పెద్ద ఇది కనపడలే. క్రికెట్ స్టేడియంకి మారుస్తున్నప్పుడు మాత్రం ఈరోజు ధర్నా చేయాలని పిలుపునిచ్చారు. ఎట్లా చూస్తున్నారు దీన్ని?
ప్రభుత్వ పథకాలకి అంటే ప్రజలు కట్టిన పన్నుల నుంచి ప్రభుత్వం ద్వారా ప్రజల సంక్షేమం కోసం అమలు చేసే పథకాలకి, కొన్ని సంస్థలకి, కొన్ని ప్రాంతాలకి ఈ పేర్లు పెట్టడం, పేర్లు తొలగించటం, ఈ సాంప్రదాయం గురించి మాట్లాడుకోవాలి అని అంటే ప్రస్తుతం రెండు రాజకీయ పక్షాల గురించి, ఇరువురు పాలకుల గురించి మనం ప్రస్తావించుకుంటున్నాం కాబట్టి దీని పూర్వరంగాన్ని చెప్పుకోకుండా, దీని పూర్వరంగం గురించి ప్రస్తావించకుండా ఇప్పుడు ఈ అంశాన్ని మనం మాట్లాడలేం. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ప్రస్తావించే వారి నాయన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వీరిరువురు అవలంబించిన విధానాలు ప్రస్తావించుకొని తీరాలి, వీరిరువురు అవలంబించిన విధానాలు కూడా తప్పనిసరిగా ప్రస్తావించుకొని తీరాలి. ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు సంవత్సరాల అప్రతిహత కాంగ్రెస్ పార్టీని ఓడించి మొట్టమొదటగా ఒక కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేశారు. అంటే కాంగ్రెస్ విధానాలతో విభేదించి ఏర్పాటు చేయబడ్డ ప్రభుత్వం.
మరి ఆయన దాన్నే మార్కు చూపించుకోవాలి కదా. ఆయన దేనికి ప్రాధాన్యత ఇచ్చారు? ఎన్టీఆర్ అనే తన పేరుకి ప్రాధాన్యత ఇచ్చారా? తెలుగుదేశం అనే తన పార్టీకి ప్రాధాన్యత ఇచ్చారా? తెలుగు జాతికి, తెలుగు భాషకి ప్రాధాన్యత ఇచ్చారా? తెలుగు సంస్కృతికి ప్రాధాన్యత ఇచ్చారా? ఎన్టీ రామారావు గారి రామారావు గారి హయాంలో ప్రతి ప్రభుత్వ పథకానికి, ప్రభుత్వం ద్వారా అమలు జరిగే ప్రతి స్కీముకి కూడా తెలుగు అని కలిసి వచ్చే విధంగా పేరు పెట్టేవారు. ఆఖరికి గ్రామాల్లో బహిర్భూముల నిర్మాణం జరిగితే కూడా తెలుగు గ్రామీణ క్రాంతి పథకం అని చెప్పని ఒక అందమైన పేరు పెట్టేవారు. అప్పట్లో సారాయి ప్రభుత్వం ద్వారా పంపిణీ జరుగుతుండేది. సారాయి అప్పటికి రద్దు కాల, నిషేధించబడాల. దానికైనా తెలుగు వారిని వాహిని అని చెప్పని ఒక అందమైన తెలుగు పేరుని పెట్టడం జరిగింది. అలాగే సంగం డైరీ ద్వారా టెట్రా ప్యాక్ పాల ప్యాకింగు కొత్తగా సాంకేతికత అందుబాటులోకి వచ్చింది. ధూళిపాల వీరయ్య చౌదరి గారు సంగం డైరీ చైర్మన్గా, అంటే ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో వారు అప్పటికే మంత్రి, పొన్నూరు నుంచి శాసనసభ్యులు, ప్రస్తుత సీనియర్ నాయకులు ధూళిపాల నరేంద్ర గారి తండ్రి గారు. వారు సంగం డైరీ చైర్మన్గా ఉన్న రోజుల్లో వారి ఆహ్వానం మేరకు ఆ ప్లాంట్ ఓపెనింగ్కి వచ్చిన ఎన్టీ రామారావు గారు టెట్రా పాల ప్యాక్ అంటే ఏంటి? పాలు మామూలు రెగ్యులర్ ప్యా ప్యాకెట్లు అయితే కొద్ది గంటల పాటు నిల్వ ఉంటాయి, అందులో అయితే పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు నిల్వ ఉండే సాంకేతికతను అందుబాటులోకి తీసుకొచ్చే మెషిన్ ఓపెనింగ్కి వచ్చారు. దానికి అప్పటికప్పుడు ఆయన పెట్టిన పేరేంటి అంటే తెలుగు విజయ క్షీర నిక్షిప్త పథకం. ఆ సభలో నేను కూడా పాల్గొన్నా. మా గ్రామానికి కొద్ది దూరంలోనే సంగం డైరీ ఉంటుంది. అంటే ఎన్టీ రామారావు గారు తెలుగుకి ప్రాధాన్యత ఇచ్చారు. అప్పటి వరకు నార్త్ ఇండియాలోనో లేకపోతే ఢిల్లీలోనో దక్షిణాది అంటే మద్రాసీగానే చలామణి అవుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రాష్ట్రం ఉంది, తెలుగు అనే ఒక భాష ఉంది అనేది కూడా అక్కడ ప్రజలకు అవేర్నెస్ లేని పరిస్థితుల్లో దక్షిణాదిలో అతి పెద్ద రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది, అతి ఎక్కువ మంది మాట్లాడే జ భాష తెలుగు భాష. దక్షిణాది అంటే తమిళనాడు, మద్రాసు మద్రాసు మాత్రమే కాదు అని చెప్పని జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చే నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆయన తెలుగుకి ఆ విధమైన గుర్తింపు, గౌరవం తీసుకురాగలిగారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆయన హయాంలో కూడా ఏ ప్రభుత్వ పథకాలకి చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టలా.
రెండు వేల నాలుగుకి ముందు జరిగిన పరిపాలనలో ఎన్టీ రామారావు గారు స్వర్గస్థులైన తర్వాత వారి పేరిట కొన్ని సంస్థలకు నామకరణం జరిగింది తప్ప ఎన్టీఆర్ పేరు ప్రతి ప్రభుత్వ పథకానికి చేర్చాలనే ప్రయత్నం ఆయన వైపు నుంచి కూడా జరగల ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లో. ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఒక అడుగు ముందుకేసి ఆ రోజుల్లో రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా మాజీ ముఖ్యమంత్రులుగా ఉండి చనిపోయిన వారు జ్ఞాపకార్థం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మర్రి చెన్నారెడ్డి గారి పేరిట మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ, కాసు బ్రహ్మానంద రెడ్డి గారి పేరిట కేబీఆర్ పార్కు, జలగ వెంకటరావు గారి పేరిట ఒక పార్కు,
కృష్ణకాంత్ అని ఆయన ఒక అధికారి, గవర్నర్
గ గవర్నర్గా పనిచేసి వెళ్ళిన గవర్నర్గా పనిచేసి వెళ్ళిన కృష్ణకాంత్ గారి పేరిట ఒక పార్కు, ఇలా వివిధ ప్ర సందర్భాల్లో ఈ రాష్ట్రానికి సేవలందించిన కాంగ్రెస్ నాయకుల జ్ఞా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి పేరిట ఒక స్టేడియం,
స్టేడియం
ఇలా ఆనాటికి స్వర్గస్థులైన కాంగ్రెస్ నాయకుల పేరిట రాజకీయాలకు అతీతంగా ఆయా సంస్థలకి, ఆయా ప్రాంతాలకి, ఆయా పార్కులకి వారి పేరు పెట్టి వారిని చిరస్మరణీయులుగా మార్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆయన ఎంచుకున్న విధానం అది. అంటే ఈ రాష్ట్రానికి సేవలందించిన ముఖ్యమంత్రులు ఏ పార్టీ అనేది ఇర్రెస్పెక్టివ్, వారిని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంటుంది అని చెప్పని ఒక ట్రెండ్ ఆయన సెట్ చేశారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగు తర్వాత.
రెండు వేల నాలుగు.
రాజశేఖర రెడ్డి గారు కూడా కొన్ని అంశాల్లో ఈ విధమైన విధానాన్ని ఎంచుకున్నారు. కాకుంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు అంతటి బ్రాడర్ పర్స్పెక్టివ్లో కాకుండా నేరో మైండెడ్గా వ్యవహరించారు. ఆయన ఏం చేశారు, ఆయా ప్రాంతాల్లో నిర్మాణం అవుతున్న నీటిపారుదల ప్రాజెక్టులకి ఆ ప్రాంతంలో ప్రముఖ కాంగ్రెస్ నాయకుల పేర్లు పెట్టారు. చొక్కారావు గారి పేరు, శ్రీపాదరావు గారి పేరు, పూల సుబ్బయ్య గారి పేరు, ఇలా
మాధవరెడ్డి పేరు పెట్టింది ఆ తర్వాతన తర్వాతన అది జరిగింది.
ఎలిమినేటి మాధవరెడ్డి గారి పేరు పెట్టింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ముందు మాధవరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలోనే చనిపోయారు.
ఓకే ఓకే
రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులకు ఆ గుర్తింపు ఇవ్వాల. కాకపోతే ఆయన హయాంలో కూడా ఒక అడుగు ముందుకేసి ఎన్టీ రామారావు గారు స్వర్గస్థులైన తర్వాత వారి ద్వారానే ఏర్పాటు చేయబడ్డ దేశంలోనే మొట్టమొదటి హెల్త్ యూనివర్సిటీకి వారి పేరిట నామకరణం చేస్తే దానికి రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పని, అంటే ఎన్టీ రామారావు గారికి గౌరవ డాక్టరేట్ ఉన్న నేపథ్యంలో అది హెల్త్ యూనివర్సిటీ కాబట్టి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పని కొంచెం మెరుగులద్దారు.
కరెక్ట్.
కానీ అదే రాజశేఖర రెడ్డి గారి హయాంలో శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి నామకరణం చేసే సందర్భం వచ్చినప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్కి డొమెస్టిక్ టెర్మినల్ టెర్మినల్కి ఎన్టీ రామారావు గారి పేరు ఉన్నా శంషాబాదు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి నామకరణం చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు దక్షిణాదిలో ఉన్న మిగిలిన రాష్ట్రాల్లో అక్కడున్న అంతర్జాతీయ విమానాశ్రయాలకి వారి రాష్ట్ర ప్రముఖుల పేర్లు, లైక్ చెన్నైలో అన్నాదురై గారి పేరిట ఉంటుంది, బెంగళూరులో దేవరాజు ఆర్స్ గారి పేరిట ఉంటుంది. అంటే వారి రాష్ట్రంలో ప్రముఖ నాయకుల పేరిట అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నా కూడా ఎన్టీ రామారావు గారి పేరు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి తీసేసి అక్కడ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి, ఎయిర్పోర్ట్ ఇక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ అవుతున్న సందర్భంగా ఎన్టీ రామారావు గారి పేరు పెట్టకుండా రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టడం జరిగింది. ఇంకొక అడుగు ముందుకేసి ఆ రోజుల్లో ఆయన సోనియా గాంధీ గారి మెహర్బానీ కోసమా, లేదు తమ పార్టీ నాయకుడు అని చెప్పని భజన చేయడానికో తెలియదు కానీ రాష్ట్రంలో ప్రతి ప్రభుత్వ పథకానికి అప్పటి వరకు ప్రభుత్వ పథకాలకి రాజకీయ నాయకుల పేర్లు పెట్టడం లేదు. ఆ సంస్కృతి మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి గారు. ఇందిరమ్మ ఇళ్ళు, ఇంది ఇందిరమ్మ గ్రామాలు, ప్రతి రాజీవ్ ఆరోగ్యశ్రీ, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఇంకొక అడుగు ముందుకేసి ఉప్పల్లో ఉన్న క్రికెట్ స్టేడియం, అది విశాఖ గ్రూపు వారి స్పాన్సర్షిప్తో కట్టిన ప్రాజెక్ట్ స్టేడియం. అది విశాఖ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అని చెప్పని దానికి వాళ్ళు పెట్టుబడి పెట్టి వాళ్ళ డబ్బుతో నిర్మాణం చేస్తున్నందుకు గాను వాళ్ళ బ్రాండ్ ప్రమోషన్ కోసం వాళ్ళు ప్రయత్నం చేసుకుంటున్నారు. కానీ వారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జి వెంకటస్వామి గారి కుమారులు అయ్యున్నందువల్ల వారిని మొహమాట పెట్టి కాంగ్రెస్ అధిష్టానంతో వాళ్ళకున్న ఎమోషనల్ కనెక్టివిటీ దృష్ట్యా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసిన స్పాన్సర్షిప్ను కూడా పక్కకు తోసేసి దానికి కూడా రాజీవ్ గాంధీ గారి పేరు రాజశేఖర రెడ్డి గారు పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ వ్యక్తి ఆరాధనకు ఆద్యుడు తన రాజకీయ అవసరాల రీత్యా ఇక్కడ
మరి బాలయ బాలయోగి స్టేడియం పేరు పెట్టింది ఎప్పుడు?
ఎన్టీ రామ చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలోనే బాలయ్య గారు చనిపోయారు కాబట్టి అప్పటికి వారి పేరు నామకరణం చేయడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు.
అయితే నేను అదే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఒక విధానాన్ని ఎంచుకున్నారు, ఎన్టీ రామారావు గారు ఒక విధానాన్ని ఎంచుకున్నారు. కానీ ఈ వ్యక్తి ఆరాధనకి అధిష్టానం మెప్పు కోసం పాకులాడిన నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోయారు. ఇంపార్షియల్గా తమ ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన నాయకుల పేర్లు కూడా పెట్టిన నేపథ్యం చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో ఏ నాయకుడికి అవమానం జరగలా, ఆ అవమానం చేసింది రాజశేఖర రెడ్డి గారు చేశారు, తర్వాత ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో చేశారు. ఎన్టీ రామారావు గారి పేరిటున్న హెల్త్ యూనివర్సిటీకి తిరిగి అంటే రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం ద్వారా,
అది జగన్ మొన్న చేసింది, అంతకంటే అంతకంటే ముందు.
నేను అంటుంది అదే, తండ్రి కొడుకు
రైట్.
ఈ సంస్కృతిని పెంచి పోషించింది వీళ్ళిరువురు. అలాగే పార్టీలకు పరిమితం అయ్యి తమ నాయకుల పేర్లు మాత్రమే ఆ ప్రాంతాల్లో ఉన్న నాయకులకి ప్రాధాన్యత కాకుండా తమ పార్టీ నాయకుల పేర్లు మాత్రమే చిరస్థాయిగా నిలవాలి అని చెప్పనే ఒక రాజకీయ స్వార్థంతో ఆలోచన చేసింది తండ్రి కొడుకులు. అందులో ఎటువంటి డిస్ప్యూట్ లేదు, కళ్ళ ముందు కనిపిస్తున్న సాక్ష్యాలు ఇవి. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో మొట్టమొదట హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీ రామారావు గారి పేరు తీసి వైఎస్ఆర్ గారి పేరు పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వమే రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థం ఆయన పుట్టి పెరిగిన జిల్లాకి కడప జిల్లాకి వైఎస్ఆర్ కడప జిల్లాగా నామకరణం చేశారు. అంతకుముందే నెల్లూరు జిల్లాకి రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని చెప్పని చేసిన నామకరణానికి అనుగుణంగానే కడప జిల్లా కూడా వైఎస్ఆర్ కడప జిల్లా అని చెప్పని పేరు పెట్టడం జరిగింది. అంటే కడప ప్రాశస్త్యాన్ని చెడగొట్టకూడదు, అలాగే ఆయన జ్ఞాపకార్థం వైఎస్ఆర్ కడప జిల్లాగా సంబోధించాలి అని చెప్పని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కడప అనే పదాన్ని తీసేసి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ జిల్లాగా దాన్ని నామకరణం చేయడం జరిగింది. అక్కడ ప్రజల సెంటిమెంట్స్, అక్కడ ప్రజల మనోభావాల గురించి పరిగణలోకే తీసుకోవాలి. అలాగే కృష్ణా జిల్లాలో తాటిగడప ప్రాంతానికి, తాటిగడప తాడిగడప మున్సిపాలిటీకి మనం ఇందాకే చెప్పుకున్నట్టుగా రాజశేఖర రెడ్డి గారు ప్రాజెక్టులకు నామకరణం చేసే సందర్భంగా ఆ ప్రాంతంలో ఉన్న స్థానిక నాయకుల ప్రాశస్త్యాన్ని గుర్తు చేసే విధంగా వాళ్ళ పేర్లు నామకరణం చేశారు. మరి తాడిగడప మున్సిపాలిటీకి రాజశేఖర రెడ్డి గారికి ఏ ఏ విధంగా సంబంధం? అక్కడ పుట్టిన నాయకుడు కాదు. స్థానిక నాయకుల పేర్లు పెట్టాలి అనుకుంటే మీ పార్టీకే సంబంధించిన మీ నాయకుడు, మీ నాయన నెలకొల్పిన సాంప్రదాయానికి అనుగుణంగా మరి మీ పార్టీకి సంబంధించిన నాయకుల పేర్లు పెట్టుకోపోయారా? ప్రాంతానికి ఏ స్థాయిలో కూడా సంబంధం లేని రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం అక్కడ ప్రజల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకునే చేశారా? ప్రభుత్వంలో మీరున్నారు, పాలకులుగా మీరున్నారు, నిర్ణయాధికారం మీ చేతిలో ఉంది, వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి కాబట్టి బలవంతాన అక్కడ ప్రజల నెత్తిన రుద్దారు మీరు. వేదాద్రిలో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తూ కృష్ణా జిల్లా మొత్తం మీద ఆ ప్రాజెక్టుకు నామకరణం చేయదగ్గ స్థాయి నాయకులే లేరా? ఇవాళ నాగార్జున సాగర్ డ్యామ్ కల సాకారం అవటానికి ఆ రోజుల్లోనే తన సొంత డబ్బు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మక్తాల రాజావారు డిపిఆర్ రూపొందించి ఆ ప్రాజెక్టు కల సాకారం అవటానికి ఆద్యులు వారు కదా. కనీసం రాజకీయాలకు అతీతంగా అటువంటి ప్రముఖుల పేరైనా పెట్టుండొచ్చు కదా. లిఫ్ట్ వేదాద్రి లిఫ్ట్ ఇరిగేషన్కి ఆ ప్రాంతానికి ఆయన పాలకుడిగా కొనసాగున్నారు కదా, సమాజానికి ఆయన చాలా చేస్తున్నారు కదా. లేదు, మీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కేంద్ర మంత్రిగా పనిచేసిన ఇరిగేషన్ రంగ నిపుణుడు కేఎల్ రావు గారు, ఆయనది కృష్ణా జిల్లానే కదా, అటువంటి వారి పేర్లు పెట్టి ఉండొచ్చు కదా. దానికి కూడా వైఎస్ఆర్ పేరు. ఏ రాష్ట్రంలో ఇక అన్ని ప్రాంతాల్లో వైఎస్ఆర్ గారు ఒక్కడే పాలకుడా? పథకాలకి ఆయన పేరు. అంటే ఎంత శృతి మించి విదేశీ విద్యా పథకానికి అబ్దుల్ కలాం గారి పేరుంటే, అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి పేరుంటే ఆయన పేరు తీసి జగన్మోహన్ రెడ్డి గారి పేరిట జగనన్న విదేశీ విద్య అని చెప్పని మార్చారు. ఇవాళ పేర్లు మార్చారు అని చెప్పని ఇప్పుడు ఉలికిపాటు పడి ధర్నాలకి పిలిపించే అంతటి అవసరం ఏముంది? విశాఖపట్నం క్రికెట్ స్టేడియం, అక్కడ ఆ ప్రాంత ప్రముఖులు ఎవరు లేరా? దానికి కూడా వైఎస్ఆర్ గారి పేరే పెట్టాలా? మీ ప్రభుత్వ హయాంలో మీరు చేర్చిన పేరు ఎందుకు చేర్చారు మీరు? Andhra cricket association, Visakha district cricket association అని చెప్పని పేరుంది. అంటే ఏ నాయకుడి పేరు ఎవరికి భజన చేయలే, రాజకీయాలకి అతీతమైన దాన్ని ప్రాశస్త్యాన్ని వ్యక్తం చేసే పేరు. మీరెందుకు వైఎస్ఆర్ పేరు యాడ్ చేశారు?
అంటే దానికి లోపల పెవిలియన్కి ఒక పెవిలియన్కి వెంకటేష్ ప్రసాద్ పేరు ఉందనుకుంటా.
వెంకటేష్ ప్రసాద్ ఒక లెజెండరీ క్రికెటర్. క్రికెట్ స్టేడియంలో చాలా గ్యాలరీస్కి సీనియర్ రిటైర్ అయిన క్రికెటర్ల పేర్లు పెట్టడం అనేది ఒక సాంప్రదాయంగా ఉంది. అదేం రాజకీయ సభ కాదే, అది క్రికెట్ స్టేడియం. ఇంకొక క్రికెటర్ పేరు పెట్టండిపోయారా పోనీ? అన్నిటి మీద రా వైఎస్ఆర్ పేరు బలవంతాన రుద్దుకుంటా వెళ్ళి కేవలం ప్రజలు మీకు అధికారం ఇచ్చారు కదా అని చెప్పని, ఎస్ ఖచ్చితంగా చరిత్రలో జరిగిన కొన్ని తప్పుల్ని సరిచేయాల్సిన బాధ్యత తర్వాత వచ్చిన ప్రభుత్వాల మీద ఉంటుంది. మీరు చేసిన ప్రజల మనోభావాలకి వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలని నూటికి నూరు పాళ్ళు చక్కదిద్దాల్సిన బాధ్యత తర్వాత ప్రభుత్వాల మీద ఉంటుంది. మీరు చేసిన విధంగా ఎన్టీ రామారావు గారి పేరు తీసేసి మీ నాయన పేరు పెట్టలా, మీ చేత బలవంతాన రుద్దబడ్డ మీ నాయన పేరుని తొలగించే ప్రయత్నం చేశారు. కడప పేరు తీసేసి మీ నాయన పేరు మాత్రమే ఉంచాలనే మీ స్వార్థానికి భిన్నంగా కడప ప్రజల మనోభావాలకు కూడా గౌరవం ఇస్తూ ఇవాళ వైఎస్ఆర్ కడప పేరు పెట్టడం జరిగింది. కాబట్టి గుడివాడ అమర్నాథ్ లాంటి ప్రజల చేత చేత్కారానికి గురైన నాయకులు ఇదేదో రాజశేఖర రెడ్డి గారి పేరిట రాజశేఖర రెడ్డి గారికి ఏదో ప్రజల్లో ఇంకొక బెత్తెడు మందాన ఎమోషన్స్ క్యారీ అవుతున్నాయి అని చెప్పని ఈ ధర్నాలకు పిలిపివ్వటం వల్ల రాజకీయంగా వీళ్ళ కథనంగా అనుగురే ప్రయోజనం ఏం లేదు.
అక్కడ ఆ బీచ్లో ఆ వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అని పెట్టారు కదా, అబ్దుల్ కలాం పేరు తీసేసి, దాని మీద కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు.
కైలాసగిరి మీద అబ్దుల్ కలాం గారి పేరు తీసి వైఎస్ఆర్ గారి పేరు పెడతారా? సిగ్గుచేటైన వ్యవహారం కదా అది. కనీసం ఎవరి పేరుని మనం టచ్ చేస్తున్నామని చెప్పనే విఘ్నత ఉంటే ఈ విధమైన ప్రయత్నాలు చేస్తారా?
ఇప్పుడు చిలకలూరిపేట ఇన్ఛార్జిగా ఉంది. గతంలో అదే చిలకలూరిపేట నుంచి నెగ్గి మంత్రిగా పనిచేసిన విడదల రజని, స్వాతంత్ర సమరయోధులు, మద్రాస్ రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన కల్లూరు చంద్రమౌళి గారి పేరిట చిలకలూరిపేట కూరగాయల మార్కెట్ ఉంటే ఆయన ఎవరో ఈమెకు తెలియదు, ఆయన ప్రాశస్తం ఏంటో తెలియదు, ఆయన చరిత్ర తెలియదు, ఆయన నిజాయితీ తెలియదు, వాళ్ళు ఈ సమాజానికి చేసిన త్యాగాలు తెలియదు. ఆయన పేరు తీసేసి వైఎస్ఆర్ కూరగాయల మార్కెట్ అని మార్చింది. సిగ్గు అనిపిట్లా మీకు? ఇటువంటి భజన పనులు మీ నాయకత్వాన్ని మెప్పించడం కోసం ఖచ్చితంగా మీరు చేసిన తప్పుని చక్కదిద్దే బాధ్యత సమాజానికి ఉంది. కాబట్టే మీ దుందుడుకు నిర్ణయాలని, చర్యల్ని నిరసిస్తూ ప్రజలు మిమ్మల్ని ఓడించి కూర్చోబెట్టారు.
ఈరోజు సైలెంట్గా ఉన్నారు.
చక్కదిద్దండి అని చెప్పని ఎన్డీఏ కూటమికి బాధ్యత అప్పచెప్పి అధికారం అధికారంలోకి తీసుకొచ్చారు. ప్రజల మనోభిప్రాయాలకు అనుగుణంగానే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్ణయాలు చేస్తుంది.